హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
మీ ఇంటి శుభకార్యాలకు ముచ్చటైన వేదిక NV convention, centrally air condition, luxury banquet halls near Pingle college, Vaddepalli, Hanamkonda.
ఇవ్వనికి లేదు.
ప్రెస్సులు చాలామంది ఆప్షన్ ఉండాలంటే మనం దేని?
Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.
Formula ఈ లో అవినీతి జరిగిందని చెప్పి గత సంవత్సరంలో ఫార్ములా ఈ రేసులు ప్రపంచమే అబ్బరపోయే విధంగా ఒక బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చేదానికి, హైదరాబాద్ తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని పెంపొందించేదానికి గౌరవ మాజీ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు మరి హైదరాబాద్లో ఏర్పాటు చేసిన దానికి ఎక్కువ అవినీతి జరిగిందని చెప్పి, ఎలక్షన్ కోడ్ సందర్భంగా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పి ఈరోజు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. అది కూడా ఏసీబీ కార్యాలయం నుంచి మరి జరిగిందని చెప్పడం జరుగుతుంది. ఈరోజు అవినీతే జరగనప్పుడు అవినీతి నిరోధక శాఖ వాళ్ళు ఎందుకు ఈ చర్యకు పాల్పడ్డారన్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా మరి ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు ప్రభుత్వం అంతా కూడా ప్రశ్నించే గొంతును నొక్కటం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అవినీతి కార్యక్రమాలను ఎదిరిస్తే ప్రతిపక్ష నాయకులపైన, ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులపైన అవినీతి ఆరోపణలు చేయటం, మా నాయకులను కూడా అక్రమ అరెస్ట్ చేయటం, జైలు పాలు చేయటం మరి ఈ మధ్య కాలంలో చూస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాం, మీరు ఎన్ని అక్రమ అరెస్ట్ చేసినా, ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఎదిరిస్తాం, నిలదీస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిజంగా మీ గనుక ఈ ఫార్ములా ఈ రేస్లో అవినీతి జరిగిందని అంటే మీరు చట్టసభలో మా పార్టీ శాసనసభ్యులే కదా, ఈరోజు శాసనసభలో చర్చ పెట్టామంటే 2-3 రోజుల నుంచి దీన్ని దాటేస్తున్నారు. ఈరోజు కూడా ఇప్పటికీ శాసనసభలో మీరు బుక్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ పురస్కరించుకొని ఖచ్చితంగా దీనిపైన చర్చ పెట్టాలి. చర్చ పెడితేనే యావత్ తెలంగాణ ప్రజానీకానికి మరి ఇందులో జరిగినటువంటి వాస్తవాలు తెలుస్తుందనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులందరూ కూడా చర్చ పెట్టాలంటే ముఖం చాటేసినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా ఇందులో అవినీతి జరిగితే చట్టసభలలో, శాసనసభలో మీరు చర్చ పెట్టండి. ఒకవేళ నిజంగా కూడా అవినీతి జరిగితే చట్టపరంగా ప్రకారం మీరు చర్య తీసుకోవచ్చు. కానీ ఈరోజు మాకు న్యాయ వ్యవస్థమైన నమ్మకం ఉంది కాబట్టి మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా కూడా మేము న్యాయస్థానాన్ని మరి ఆశ్రయిస్తున్నాం కాబట్టి మీరు నిన్న నమోదు చేసినట్టు ఎఫ్ఐఆర్ పైన కూడా మా పార్టీ తరఫున న్యాయస్థానాన్ని ఆశ్రయించినాం. ఖచ్చితంగా మా పక్షాన న్యాయం ఉన్నది. మీరు అక్రమ అరెస్ట్ చేసినా కూడా మా నాయకుడు కేటీ రామారావు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మేము జైలుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మీరు చేసే అవినీతి కానీ, మీరు చేసే అవినీతి ఆరోపణలు కానీ రుజువు చేసేదానికి ప్రజాక్షేత్రం పోరాడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ ఈరోజు రేపు ఏం అరెస్ట్ చేసినా కూడా ఖచ్చితంగా శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాలు ఉంటాయి, ధర్నాలు ఉంటాయి, రాస్తారోకలు ఉంటాయి. శాంతియుతంగా తెలంగాణను ఏ తీరుగైతే సాధించినమో మీరు చేసే అవినీతి కార్యక్రమాలకు నిరసనగా దశల వారీగా స్ట్రీట్ నుంచి స్టేట్ వరకు దశల వారీగా మా ఆందోళన కార్యక్రమాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా మీరు చేసినటువంటి అవినీతి ఆరోపణలు పక్కకు పెట్టి మీరు ఇచ్చినటువంటి హామీలు 420 హామీలు కానీ 6 గ్యారంటీలు కానీ అమలయ్యే విధంగా మీ పరిపాలన పైన దృష్టి పెట్టాలని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తూ.